కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వల్లభనేని వంశీకి ఉన్నంత నెట్వర్క్ TDPకి లేదా? విషయం ఏంటి అంటే, వల్లభనేని వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే, ఒకప్పుడు టీడీపీ ఎమ్మెల్యేనే. దాని తర్వాత రాజకీయ పరిణామాలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత మరి ఆయన బాగా క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి కొడాలి నాని మంత్రి అయ్యారు కదా. సో ఏదో ఒకటి చేసి వల్లభనేని వంశీని కూడా వైసీపీలోకి తీసుకొచ్చుకున్నారు. సరే, బాగానే ఉంది, ఉంటే ఉండొచ్చు, లేదా పార్టీ మారొచ్చు, ఎవరిష్టం వాళ్ళదే. ఆ పరిస్థితి నేపథ్యంలో అంతవరకు బాగానే ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ పైన మరి చేసిన ఆ వ్యాఖ్యలు సాదాసీదా వ్యాఖ్యలు కాదు కదా. మహిళలకు సంబంధించిన అంశాలు, పుట్టుకలకు సంబంధించిన అంశాలు అవి ఇవి మాట్లాడేసరికి తెలుగుదేశం పార్టీలో బలమైన క్యాడర్, ఇంకా వాళ్ళు ఎంత కరుడు కట్టిన కార్యకర్తలు అంటే ఇక అవసరమైతే మేము చచ్చిపోనని చచ్చిపోతాం కానీ టీడీపీని వీడడం అనే టైప్లో ఉన్నటువంటి కార్యకర్తలు వల్లభనేని వంశీ గారన్నా కొడాలి నాని గారన్నా విపరీతమైన ద్వేషంతో ఉన్నారు. రేపు అధికారంలోకి రాని ఏం చేయాలో చేస్తాం అనే టైపులో వీళ్ళు కసిగా కారాలు మిరియాలు నూరి పెట్టుకున్నారు. తీరా ఏం చేశారంటే ఏమీ చేయలేటానికి అవకాశమే లేదు. చివరికి ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కనుక వింటే ఇంకా జాలి వేస్తుంది వాళ్ళని చూస్తుంటే. ఇంతకీ ఏంటదనంటే రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా మరి గన్నవరం tdp office పైన దాడి జరిగింది. ఎంత దారుణంగా అంటే ఆ సమయంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి పట్టాభి ఆయన పైన కూడా భౌతికంగా దాడి చేయటం, మరలా ఆయన్ని జైలుకు తరలించడం, ఇవన్నీ కూడా చూసాం మనం. ఎంత దారుణం అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టి చివరికి వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేశారు, బాధితులపైన కేసు నమోదు చేశారు. సరే, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేసు పెట్టినా ఏదో నామాత్రంగా కొంతమంది పైన అట్లా వేస్తారు కానీ పెద్దగా జరగవు కదా, మనకు తెలియదు ఏముంది. సో ఇది ఒక ఘటన, చాలా దారుణమైన ఘటన గన్నవరం నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎంత పట్టు లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న గాలిలో కూడా అక్కడ గెలిచింది టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ అంత బలంగా ఉంది అక్కడ. అటువంటి నియోజకవర్గంలో ఆ పార్టీ కార్యాలయం పైనే అంత దారుణంగా దాడులకు పాల్పడినప్పుడు మరి ఎమ్మెల్యేగా ఎవరున్నారు? వల్లభనేని వంశీ గారే.
పైగా ఆయన ఎన్నికల్లో గెలిచేందుకు తెలుగుదేశం పార్టీ మీద జెండా మీద, తర్వాత మారిన వైసీపీకి. సరే, అది అంతా తెలిసిన విషయమే. కానీ పార్టీ కార్యాలయం పైన దాడి జరగటం వెనకాల ఆయన పేరు కూడా ఉంది అని చెప్పేసి ఎఫ్ఐఆర్లో కూడా నమోదు అయింది. సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక దాని మీద చాలా సీరియస్గా ఒకరిని తర్వాత ఒకరిని అరెస్టులు చేయటం, ఇటు వల్లభనేని వంశీ గారిని కూడా అరెస్ట్ చేయటం ఇదంతా జరిగింది. కొంతమంది బే నాన్ బెయిలబుల్, కొంతమంది బెయిల్ కోసం కొంతమంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చివరికి వల్లభనేని వంశీ అయితే సుప్రీంకోర్టు దాకా కూడా బెయిల్ కోసం వెళ్ళటం జరిగింది. ఇదంతా తెలుసు కదా. మరి ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, కంప్యూటర్ ఆపరేటర్ సంథింగ్ ఏదో పోస్ట్ అవుతుంది, Satyavardhan అనుకుంటా. అతను ఒక దళితుడు. సో మామూలుగా రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఇమీడియట్గా ఎవరైనా సరే దళితులు ఇంకేదైనా ఇంకా డౌన్ కమ్యూనిటీ అంటే వాళ్ళ ద్వారా కేసు పెట్టిస్తే బలంగా శిక్షలు పడతాయి అనేది ఉద్దేశం. సో ఆ దళితుడి చేత కేసు పుటప్ చేయించారు అప్పట్లోనే. పెట్టించిన తర్వాత ఏం జరిగింది? సో ఆ కేసుకు సంబంధించి ఆటోమేటిక్ ఇప్పుడు బెయిల్ రావాలన్నా చాలా ఇబ్బందులు ఉంటాయి కదా. ఎవరైతే ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తి ఉన్నాడో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, అతనే కోర్టును ఆశ్రయించాడు. ఇప్పుడు ఆ కేసును విత్డ్రా చేసుకోవడం కావచ్చు, అసలు నా పైన ఎవరు దాడి చేయలేదు, కావాలనే నా చేత కేసు పుట్టప్ చేయించారు కక్షపూరితంగా అని చెప్పేసి అతను కోర్టుకు వెళ్ళటం, పైగా నాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు తప్పు ఎక్కడుంది అంటే తెలుగుదేశం పార్టీ కావాలనే కేసు పెట్టిందంటారా, కక్షపూరితంగా అతని చేత పెట్టించిందంటారా? మరి అసలు కార్యాలయం పైన దాడి చేసిన వాళ్ళని ఏమనాలి అప్పుడు? అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేపించుకున్నారనాలా? అయితే ఆ పట్టాభిని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే దాడి చేసి ఇదంతా స్కెచ్ గీశారని అనుకోవాలా? ఏం జరిగి ఉంటుంది అంటే ఇక్కడ వల్లభనేని వంశీ అనే వ్యక్తి ఎక్కడున్నాడు ప్రజెంటు? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. నాకున్న సమాచారం మేరకు ఆయన బెంగళూరులోనే ఎక్కడ ఉన్నారన్నట్లు. సో అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ ఎక్కడున్నా సరే తన నెట్వర్క్ను ఉపయోగించుకొని ఈ వ్యక్తి ద్వారా ఆ కేసు విత్డ్రా చేయించారనుకోవాలా? మరి టీడీపీ అధికారంలో ఉండి ఏం చేస్తుంది? అంతమంది నాయకులు ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవగానే అందరూ వైట్ షర్ట్లు వేసేస్తారుగా బ్రహ్మాండంగా. ఇంకేముంది, మా బాబు గారు సీఎం అయ్యారు, మా పార్టీ అధికారంలోకి వచ్చిందంటారు, వైట్ అండ్ వైట్లు వేసేస్తారు, కార్లు కారులో తిరిగేస్తారు, కొత్త కార్లు కొనేస్తారు, ఇవన్నీ బాగానే ఉంటున్నాయి. మరి ఇప్పుడు ఈ కేసులకు సంబంధించిన ఎపిసోడ్లు ఏం జరుగుతుంది? ఓ ప్రక్కన ఎవరైతే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కేసు పెట్టాడో అతను విత్డ్రా చేసుకుంటున్నాడు అని అంటే వల్లభనేని వంశీ నెట్వర్క్ బ్రహ్మాండంగా ఉందనా, తెలుగుదేశం పార్టీ అసలు పట్టించుకోలేదనా? సో ఇప్పుడు ఇతను విత్డ్రా చేసుకున్నారంటే ఒకటి అటు నుంచి ప్రలోభాలన్నా గురి చేయాలి, బెదిరింపులకు అవకాశమే లేదు, ఎందుకంటే అధికారంలో వాళ్ళు లేరు కాబట్టి. సో ఏదైనా ప్రలోభాలకు గురి చేసి ఉండాలి. ఇతను ఎవరైతే కేసు పెట్టాడో ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది? తెలుగుదేశం పార్టీ నాయకులదే కదా.
మరి స్థానిక ఎమ్మెల్యే కూడా ఈ విషయంలో గట్టిగానే ఉండాలి కదా. స్థానిక నాయకులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? అంత ప్రతిష్టాత్మకంగా మొన్న ఎన్నికల్లో గన్నవరం కావచ్చు, గుడివాడ కావచ్చు, ఈ రెండు నియోజకవర్గాలు తీసుకోండి, ఇద్దరు ఎన్ఆర్ఐలు ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా. సో డబ్బుంటే సరిపోతుందా అనే క్వశ్చన్ మార్క్ కూడా రైజ్ అవుతుంది ఇప్పుడు. గన్నవరం నియోజకవర్గంలో ఆ కేసు విత్డ్రా చేసుకోవడం, గుడివాడ నియోజకవర్గంలో కామేపల్లి తులసిబాబు హవా. సో ఇలా పేరుకే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, అక్కడ పని మాత్రం వైసీపీ వాళ్ళదే అన్నట్లుగా ఉంది. పైగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో గన్నవరం, గుడివాడ నియోజకవర్గాలు అంటే ఎట్లాంటి నియోజకవర్గాలు అవి? అటువంటి నియోజకవర్గాల్లో కూడా ప్రజలందరూ కసిగా వైసీపీని ఎట్టి పరిస్థితులు గెలవనీయకూడదు అని అంత గంప గుర్తుగా వాళ్ళు ఓట్లేస్తే, గెలిచిన వాళ్ళు ఇంత నిర్లక్ష్య ధోరణితో ఉంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు, ఇందాక నేను చెప్పాను చూసారా, కారాలు మిరియాలు నూరి ఎట్టి పరిస్థితుల్లో రేపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మా తడాకా ఏంటో చూపిస్తామని చెప్పేసి చాలామంది పొళ్ళు నీరునోళ్ళు అలాగే మిగిలిపోయారు, ఏమి చేయలేక. దీనికి కారణం ఎవరు? నెట్వర్క్ లోపం ఎక్కడుంది? కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు, కేవలం పదకొండు సీట్లు మాత్రమే మీకు ఉన్నది అని చెప్పేసి హేళన చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇవాళ నివ్వెరపోతున్నారు. పదకొండు సీట్లు పరిమితం అయితే ఏమైంది? నెట్వర్క్ ఉపయోగించుకొని బ్రహ్మాండంగా తప్పించుకొని తిరుగుతున్నారు వాళ్ళు. ఇప్పుడు నూట అరవై నాలుగు స్థానాలు గెలిచిన TDP మాత్రం ఏముంది? కూటమి మొత్తం మీద, నేను కూటమి మూడు పార్టీల మీద గెలిచిన ఏముంది? అక్కడ ఎవరెవరైతే దాడులకు పాల్పడ్డారో, బెదిరింపులు చర్యలు చేశారో, అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరూ బ్రహ్మాండంగా కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతున్నారు, మీరేమి చెయ్యలేరు అని చెప్పేసి. మన వీడియోస్లో కూడా ఎంతమంది కామెంట్లు పెడుతున్నారు తెలుసా? వీళ్ళ వల్ల ఏమీ కాదు, వీళ్ళు ఏమి చేయలేరు, అదేమిటి అంటే డెవలప్మెంటు, రాజధాని, పోలవరం అన్న అవి పూర్తి చేయండి, దానికి దీనికి సంబంధం ఏముంటుంది? సో ఇవన్నీ కట్టండి, ఎవరు కాదంటున్నారు. కానీ అదే సమయంలో ఎవరైనా తప్పుడు పనులు చేసిన వాళ్ళని వాళ్ళని వదిలేయమని ఎవరు అంటలేదే. మరి వాళ్ళు చేసిన అన్యాయాలకి, వాళ్ళు చేసిన అవినీతులకి, వాళ్ళు చేసిన దాడులకి కేసులు పెట్టకపోయినా, అరెస్టులు చేయకపోయినా అది అంతకంటే పెద్ద నేరం కదా. తప్పు చేసిన వాడిని వదిలేయటం అంటే ఎంత పెద్ద నేరం అది? అంటే ఒక దోషిని నిర్దాక్షిణ్యంగా సమాజంలో వదిలేస్తున్నారు అటువంటి దుష్ట శక్తుల్ని. అదే సంకేతం ప్రజల్లోకి వెళుతుంది. సో ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించమని చెప్పేసి మాటలు చెప్పినప్పుడు మరి ఆ మాట కట్టుబడి ఎవరైనా సరే, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, వైసీపీ వాళ్ళైనా. సో ఒక వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయమని అంటలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా బెదిరింపు చర్యలు పాల్పడినా వాళ్ళైనా సరే చర్యలు తీసుకుంటామని చెప్పారు, బాగానే ఉంది. అసలు నిజంగానే సాక్ష్యాధారాలతో సహా లభిస్తున్న వాటిపైన ఎక్కడ పెద్దగా చర్యలు ఉండట్లేదు కదా. తెలుగుదేశం పార్టీ క్యాడర్లో, గ్రౌండ్ లెవెల్ క్యాడర్లో తీవ్రమైన అసంతృప్తితో రగిలిపోతూ ఉన్నారు. అంటే వాళ్ళు కోరుకున్నట్లుగా కక్షపూరితంగా వ్యవహరించమని కాదు, చట్టపరంగానే చర్యలు తీసుకోవాలి.
ఆ రకంగా కూడా జరగట్లేదు కదా. ఆ లూప్ హోల్స్ని పట్టుకుని వదిలేసుకుని తిరిగేస్తున్నారు. ఇప్పుడు అంతెందుకు, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసే వ్యక్తే కేసు విత్డ్రా చేసుకున్నారు అని అంటే ఎంతకంటే దారుణమైన విషయం ఏమైనా ఉంటుందా? తెలుగుదేశం పార్టీకి తలవంపులు కాదంటారా? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎట్లా ఉండేవాళ్ళు నాయకులు, కేడరు. ఇప్పుడు నాయకులు ఎలా ఉన్నారు? ఒకప్పుడు నాయకులు అంటే ఎట్లా ఉండే, నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి? డబ్బు ఒకటి ఉంటే సరిపోతుందా? తెగింపు, ధైర్యం, పోరాటం చేయగల స్థైర్యం ఇవన్నీ ఉండాలి. సో ఇప్పుడు కేవలం డబ్బులు ఉంటే సరిపోతుంది అనే పరిస్థితికి వచ్చేసింది. మరి ఆ గుడివాడ నియోజకవర్గంలో అతను అయితే వెనిగండ్ల రాము గెలిచారు. గెలిచిన తర్వాత ఏమైంది అంటే, ఇదిగో అక్కడేమో ఆయన్ని కామేపల్లి తులసిబాబు అవా విపరీతమైన షాడో ఎమ్మెల్యే అది ఇది అని ఒకటే రెండు ఎన్ని కథనాలు వచ్చినాయి. మరి ఇప్పుడు చూస్తే వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు, అసలు విదేశాలకు పారిపోయాడు, వీసాల కోసం ప్రయత్నించాడు అది ఇది అని అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకున్న నెట్వర్క్ ముందు మరి తెలుగుదేశం పార్టీ నెట్వర్క్ ఏమైంది? ఇది మొత్తానికి పరిస్థితి. చూద్దాం మరి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అలర్ట్ అవుతుందా, లేకపోతే ఇట్లాగే చూసి చూడనట్టు పోతారా ఏంటి అనేది. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే మొత్తం ఒకటే సామాజిక వర్గం, అది కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ రకంగా సొంత సామాజిక వర్గం వాళ్ళు వదిలేస్తున్నారని అపవాదులు మూట కట్టుకున్నారు. అసలు వాళ్ళకి ఆ ఉద్దేశము, వాళ్ళకి ఆలోచన point nought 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 one percentage కూడా ఉండదు నాకు తెలిసి ఎవరికి, లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ. కానీ ఆ రకంగా కూడా ప్రజలు ఆలోచించే ప్రమాదం ఉంది. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా సరే మరి ఆ యొక్క కేసులకు సంబంధించిన దాంట్లో ఎవరెవరైతే నిజంగా దాడులకు పాల్పడ్డారో వాళ్ళని నిక్కచ్చిగా అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేయాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వల్లభనేని వంశీ నెట్వర్క్ ముందు తెలుగుదేశం పార్టీ నెట్వర్క్ కూడా పనిచేయలేదా అని ఇప్పుడు నేనైతే వివరించానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.